కానీ సాంగ్స్ కానీ ట్రైలర్ కానీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది ఆడియన్స్ నుంచి. మేము ఈ మూవీ టూ థౌజండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసామండి. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇప్పుడు సిక్స్ ఇయర్స్ ఈ మూవీ చేయడానికి కారణం ఏంటంటే, నా ఈ మూవీలో ప్రతి ఒక్కరికి లుక్ వేరియేషన్స్, ఫిజికల్ వేరియేషన్స్ ఉన్నాయి. ఇందులో నాది ఎయిట్ లుక్ వేరియేషన్స్ ఉన్నాయి. అలాగే ఫిజికల్ వేరియేషన్ తర్వాత మీరు లుక్ చూస్తున్నారు, ఈ బియర్డ్ కానీ ఇంకా చాలా మన టీజర్ ట్రైలర్లో కొన్ని చూపించాం, మూవీస్లో ఇంకా చూపిస్తాం. రియల్గా మేము కబడ్డీ, ప్రో కబడ్డీతో క్యాంప్ చేసి రియల్గా స్కిల్స్, ఇందులో సీజీ షాట్స్, రోప్ షాట్స్ ఏమీ లేకుండా స్కిల్స్ అన్ని రియల్గా అటెంప్ట్ చేసింది. రియల్గా నేను రియల్గా కబడ్డీ గేమ్ నేర్చుకున్నా, అదొక రీజన్. అండ్ మేము మూవీ స్టార్ట్ చేసిన తర్వాత టూ థౌసండ్ నైన్టీన్లో స్టార్ట్ చేసిన కొంత షెడ్యూల్ కంప్లీట్ అయిన తర్వాత మేము ఇందులో రియలిస్టిక్గా చేసాం మూవీ. ఎక్కడ మేము సీజీ షాట్స్ లేవని చెప్పాను కదా, అందుకు ఆడియన్స్ కూడా థౌజండ్ మెంబర్స్ ఆడియన్స్, మీకు గేమ్ జరుగుతున్న నైన్టీ ఎయిటీస్లో ఆడియన్స్ ఎలా ఉండేవారో అది రియలిస్టిక్గా తీసుకోవడం వల్ల మాకు ఆ షూట్ కంప్లీట్ చేయడానికి, ఆ షెడ్యూల్ కంప్లీట్ చేయడానికి ఆల్మోస్ట్ మాకు one and half year, Covid వల్ల వన్ పర్మిషన్ రావడానికి one and half year wait చేయాల్సి వచ్చింది. Because అంతకు ముందే ఆ షెడ్యూల్ స్టార్ట్ చేయడం వల్ల. తర్వాత మేము ప్రాపర్గా అంటే గెట్ బ్యాక్ అయ్యేది, స్ట్రాంగ్గా ఉండాలి అని ఫిజికల్ వేరియేషన్ అవి చేసాం. అండ్ కాశ్మీర్లో షూట్ చేయడానికి స్నో గురించి ఇలా మా క్యారెక్టర్ ఇందులో తనకి హీరోయిన్ సీజర్ తను తనకు కూడా లుక్ వేరియేషన్స్ ఉంటాయి. అండ్ దయానంద్ గారు ఆయనకు కూడా, అంటే ఆయనది లుక్, ఆయన బల్క్ అయితే నేను లీన్ అలా డిఫరెంట్ షేడ్లు ఉండడం వల్ల మాకు ఆ టైం పట్టింది. దుర్గేష్ సపోర్టింగ్ క్యారెక్టర్, తనకు కూడా ప్రతి క్యారెక్టర్కి ఇందులో నా ఒక్కడికే కాదు ప్రతిదీ మీ ఆ టైం పీరియడ్ మీరు నైంటీస్ నైంటీస్ ఫార్టీ నుంచి నైంటీ ఎయిటీ నైంటీ నైంటీ ఆ పీరియడ్లో ట్రావెల్ అవుతూ ఉంటుంది మూవీ. మూవీ గురించి నేను చెప్పేది ఏంటంటే ఒక ఒక రెగ్యులర్ స్పోర్ట్స్ మూవీ కాదు, దానికి మించి మేము ఇందులో ప్రజెంట్ చేసాం. డెఫినెట్గా ఆడియన్కి, చూసే ప్రతి ఆడియన్కి మీరు చూసినప్పుడు మీ లైఫ్లో జరిగే ఏదో ఒక పెయిన్ఫుల్ మూమెంట్ని మా సినిమా మిమ్మల్ని టచ్ చేస్తుంది, డెఫినెట్గా మిమ్మల్ని కనెక్ట్ చేస్తుంది అని స్ట్రాంగ్గా నమ్ముతున్నాం. అలాగే.
రిలీజ్ ట్వంటీ నైన్త్ ఉందండి. అండ్ నార్త్ వెస్ట్ కూడా రిలీజ్ చేస్తున్నాం. More than seventy plus Telugu originals with English subtitle నాతో చేస్తాం. సో ఇది సూపర్ ప్రోగ్రెస్. టీజర్కి వచ్చిన బజ్, తర్వాత ట్రైలర్కి వచ్చిన బజ్ సో మాకు బిజినెస్ వైజ్ చాలా ఇబ్బంది అయింది. చాలా బాగా జరుగుతుంది. And U K, U S and Dubai same time release చేస్తాం.
ఇన్వెస్ట్ చేశారు.
సో ఫస్ట్ మా కజిన్ ద్వారా డైరెక్టర్ పరిచయం అయ్యారండి. తర్వాత ఆయన పరిచయం అయితే విజయ్ గారు తీసుకెళ్లారు. తీసుకెళ్తే అప్పుడు వెట్రిమారన్ గారు, అరే బాగా వచ్చింది, అవార్డ్స్ కూడా బాగా వస్తాయి అని అంటే, అప్పుడు డైరెక్టర్ గారు మేము డిస్కస్ చేసుకుని అవార్డ్స్ వెళ్ళడం జరిగింది. స్ట్రైకింగ్ పాయింట్ అయితే వెట్రిమారన్.
ఎన్ని ఎన్ని రోజుల పాటు ఈ మూవీని కష్టపడినటువంటి సమయం ఏదైతే ఉందో, బట్ ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
ఇబ్బందులు అంటే ఏం లేదండి. అంటే సో బడ్జెట్ ఒకటి అనుకున్నాం కానీ ఇంకెక్కువ అయింది. అక్కడ ఎక్కడ కూడా
నేను అదే కదా సార్.
పెయిన్ పాయింట్ లేదు మాకు. ఎందుకంటే ప్రతి స్కెడ్యూల్ కి ఆ, అయిన తర్వాత ఎడిటింగ్ సూట్ లో చూసేవాళ్ళు. సో బాగా వస్తుందని చెప్పు మనం కొద్దిగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు కదా అనేది నా పాయింట్.
నా పేరు సిజా rose. I'm from Kerala. ఇది నా ఫస్ట్ తెలుగు సినిమా, అర్జున్ చక్రవర్తి. What to say, I'm very happy, చాలా చాలా happy to be part of Arjun Chakravarthy, to be part of this team. Our journey is more than five years. More than five years we took the effort to make this movie. So um, as we are closing, uh, like three more days, like three more days for the release.
Yes.
And I know we all are very emotional. Every day, every day we are getting very good news. Like, okay, it's progressing closer and closer to the big screen. Um, I'm also very emotional about this movie because there's so much of hard work put into it from the director, producer, actors, all the actors, technicians, and all of them. It's not uh, a very easy thing to commit one project for five years of your career. It's not an easy thing. Um, actors, yes, we are committed to the movie, but even technicians, same technicians coming, uh, they are coming and working for us whenever there is an availability. That's a huge thing. And uh, thank you, uh, Dhanyavadlu Media. I hope that is right. <laughs> Dhanyavadlu Media for coming, supporting us. Um, so, trailer, uh, ఎలా ఉంది? బాగుంది. Thank you so much for this. Is just three minutes of the trailer. Two hours and Four minutes.
Four minutes.
Two hours and four minutes of amazing content you are going to watch on theater. You have to watch it on theater for the music, for the cinematography, for the content, for the direction, for actors like us, because you cannot miss the theater experience. So, uh, thank you. We need the whole team of Arjun Chakravarti needs your support. We need chala support. <laughs> And uh, thank you. Uh, this is my first Telugu cinema. I've got a great welcome, a warm welcome from the people of Hyderabad, and people of Andhra Pradesh uh, as whole. I'm so happy to be here. Thank you.
గత ముప్పై సంవత్సరాలుగా ఇండస్ట్రీలో ఉన్నాను. ఫిలిం ఇన్స్టిట్యూట్లో యాక్టింగ్ ట్రైనింగ్ తీసుకున్న తర్వాత డైరెక్షన్ డిపార్ట్మెంట్లో కూడా ఒక పది సంవత్సరాలు పవన్ కళ్యాణ్ క్రియేటివ్ టీంలో వర్క్ చేశాను. దాని తర్వాత డైరెక్టర్గా కూడా రెండు మూవీస్ చేశాను. ఆర్ఎక్స్ హండ్రెడ్ నుంచి యాక్టర్, కంప్లీట్ యాక్టర్గా టర్న్ అయ్యాను. ఆర్ఎక్స్ హండ్రెడ్ పుష్పలో హీరోయిన్ ఫాదర్ క్యారెక్టర్ చేశాను. ఆ, అలాగే ఆర్ఎక్స్ హండ్రెడ్ తర్వాత ఆల్మోస్ట్ ఈ సెవెన్ ఇయర్స్లో దాదాపు ఎనభై సినిమాలు ఆర్టిస్ట్గా చేశాను. బట్ ఈ అర్జున్ చక్రవర్తి అనే సినిమా నా కెరీర్లోనే ఇప్పటి వరకు నేను చేసిన బెస్ట్ మూవీ అండి. ఎందుకనంటే ఈ సినిమా ఆ, అంటే బేసిక్ ఒక యాక్టర్కి ఇలాంటి క్యారెక్టర్స్ రావడం అనేది చాలా రేర్గా జరుగుతుంది. ఇది పంతొమ్మిది వందల యాభై నుంచి పంతొమ్మిది వందల తొంభై వరకు పీరియాడిక్ ఫిల్మ్ ఇది. సో ఇందులో నాది. సో ఈ రంగయ్య అనే అతను నైన్టీన్ ఫిఫ్టీస్లో తను కబడ్డీ ప్లేయర్గా ఉంటాడు. తను ఆ, తను ఇండియాకి రిప్రజెంట్ చేయాలి, ఆడాలి అని చెప్పేసి ఒక స్ట్రాంగ్ అంబిషన్తో ఉన్న అతను కొన్ని కారణాల వల్ల ఆడలేకపోతాడు. అలాంటి తను ఒక కుర్రాడిలో, అర్జున్ చక్రవర్తి అనే ఒక కుర్రాడిలో ఒక స్పార్క్ని చూసి తనని కబడ్డీ ప్లేయర్ని చేయాలి, తను ఆ, ఇండియాకి ఆడితే చూడాలి అనే ఒక ఒక అంబిషన్ ఉన్న ఆ, ఒక పాత్ర నాది. చాలా బరువైన పాత్ర అండ్ ఈ సోల్ ఆఫ్ the film ఈ సినిమాలో అర్జున్ చక్రవర్తికి రంగయ్య మామ డ్రీమ్ని ఫుల్ఫిల్ చేయడం ఈ సినిమాలో ఆ, తన గోల్ అన్నమాట ఈ సినిమాలో. సో ఈ ఇద్దరి మధ్యలో ఉండే బాండింగ్ చాలా అద్భుతంగా ఉంటుంది మూవీలో. ఒక ఒక ఫాదర్ అండ్ సన్కి మధ్యలో ఉండే కైండ్ ఆఫ్ బాండింగ్ ఉంటుంది, చాలా ఎమోషనల్గా ఉంటుంది. అంతేకాకుండా ఈ సినిమాలో ఏంటంటే ఫిజికల్ వేరియేషన్స్ ఉంటాయండి. అంటే ఆల్మోస్ట్ నా క్యారెక్టర్కి ఏంటంటే కబడ్డీ ఆడుతున్న నైన్టీన్ ఫిఫ్టీస్ గెటప్ ఉంటుంది నాకు. అప్పుడు twenty five years twenty five to thirty years age గ్రూప్లో ఉండే ఒక లుక్ ఉంటుంది. దాని తర్వాత థర్టీ ఫైవ్
కదా. మీరు ట్రైలర్ చూసాను కదా, అందులో లుక్ వేరియేషన్స్ కానీ ఫిజికల్గా కానీ ఇవన్నీ ఉండడం వల్ల దాని గురించి ఈ స్కెడ్యూల్ మేము ప్లాన్ చేసుకుని, మీరు మాకు నైంటీస్ ఎయిటీస్ కావాలని ఒక సాంగ్ షూట్ కోసం మేము మైసూర్ వెళ్ళాం, చాలా లొకేషన్ సెర్చ్ చేసి. అలా అలా ప్రతి స్కెడ్యూల్కి ప్రతి దానికి మేము టైం తీసుకుని, ఇప్పుడు స్నో కావాలి మాకు మంచులో చేయడానికి, దాని గురించి మేము డిసెంబర్లో తప్ప ఎప్పుడు చేయలేం. ఆ స్కెడ్యూల్ అనుకున్న తర్వాత దాన్ని ప్యాక్ ప్రిపేర్ చేసుకుని దాని నుంచి ఆ స్కెడ్యూల్కి వెళ్ళడానికి నేను లిటరల్గా one and half year pro kabaddi ఆడే ప్లేయర్స్తో కబడ్డీ నేర్చుకున్నానండి. అలా ప్రతి దానికి మేము ఆ టైం అక్కడ స్పెండ్ చేసాం.
సో ఫస్ట్ ఫైనలైజ్ చేసింది టూ థౌజండ్ ఎయిటీన్లో ఈ క్యారెక్టర్ గురించి ఫస్ట్ నన్ను నన్నే పిలిచారు.